Hi friends, welcome back. We are SSV Realtors. ఈరోజు నార్త్ ఫేసింగ్లోనే మంచి డబుల్ బెడ్రూమ్ ఇంటిని చూపిస్తున్నాము. ఈ హౌస్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ కార్నర్లో ఉంటుంది. ఇప్పుడు కనిపించిన టూ హౌసెస్ సేల్కి వచ్చాయి. హౌస్కి front side 30 feet CC road కూడా ఉంది. హౌస్ ఎంట్రన్స్లో car ramp and main gate ఇవ్వడం జరిగింది. మెయిన్ గేట్ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి పల్నాడు డిస్ట్రిక్ట్, నర్సరావుపేట. ఇప్పుడు మనం చూస్తుంది car parking area. Parking area size వచ్చేసి 12 by 15. Ceiling మొత్తం ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. టైల్ వర్క్ మొత్తం నీట్గా డిజైన్ చేశారు. సీలింగ్ అంతా యూనిక్ డిజైన్తో ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. హౌస్కి రైట్ సైడ్లో steps landing with steel railing సపోర్ట్తో నీట్గా డిజైన్ చేశారు. హౌస్ అంతా సింపుల్ కలర్స్తో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్లో టూ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మనం చూడబోతుంది మెయిన్ డోర్. మెయిన్ డోర్ అంతా టేక్ వుడ్తో ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. మెయిన్ డోర్ విండోస్ కూడా గ్లాస్ వర్క్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది living area. Living area size వచ్చేసి 17 by 13. House అంతా వుడెన్ వర్క్తో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. టైల్ వర్క్ మొత్తం కూడా నీట్గా డిజైన్ చేశారు. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి బెస్ట్ స్కూల్స్, కాలేజెస్ అండ్ హాస్పిటల్స్కి నియర్గా ఉంటుంది. ఈ హౌస్ని మీరు విజిట్ చేయాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మనం చూస్తుంది టీవీ యూనిట్. టీవీ యూనిట్ అంతా బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా రాయల్ లుక్ని ఇస్తుంది ఫ్రెండ్స్. సీలింగ్ వచ్చేసి ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. టీవీ యూనిట్ మొత్తం వుడెన్ వర్క్ అండ్ కోఎల్ఈడి లైటింగ్స్తో ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు. అలాగే వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. లెఫ్ట్ సైడ్లో టూ డబల్ డోర్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది కిచెన్. కిచెన్ సైజ్ వచ్చేసి 10 బై 7. కిచెన్ అంతా బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. కిచెన్ మొత్తము స్పేషియస్గానే ఉంటుంది. కిచెన్లోనే పూజ గది కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ కూడా ఇచ్చారు. కబోర్డ్స్ అన్నీ చాలా స్పేషియస్గా ఉన్నాయి.
తక్కువ బడ్జెట్లోనే బెస్ట్ హౌస్ని అస్సలు మిస్ అవ్వకండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ హౌస్ని విజిట్ చేయండి. హౌస్కి దగ్గరలోనే మెయిన్ రోడ్ ఉండడం వల్ల సెక్యూరిటీ పరంగా కూడా మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. డోర్ వర్క్ అంతా సన్ గ్లాస్ ఫినిషింగ్తో నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది children bedroom. Children bedroom size వచ్చేసి 11 బై 10. సీలింగ్ అంతా ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో నీట్గా డిజైన్ చేశారు. వుడెన్ వర్క్ మొత్తం బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. కబోర్డ్ వర్క్ అంతా స్లైడింగ్ కబోర్డ్సే యూస్ చేశారు. ర్యాక్స్ మొత్తము చాలా స్పేషియస్గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూడబోతుంది అటాచ్డ్ బాత్రూమ్. దీని సైజ్ వచ్చేసి 5 బై 6. ఇందులో ఒక western toilet, 3 water tap connections, shower and geyser point provide చేశారు. టైల్స్ అన్నీ యాంటీ స్కిడ్డింగ్ టైల్సే యూజ్ చేశారు. బాత్రూంలో కూడా ఒక విండో ప్రొవైడ్ చేశారు. సేమ్ ఇదే హౌస్ ఇంకొకటి కూడా సేల్కి వచ్చింది. మీరు ఈ హౌస్ని విజిట్ చేయాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మనం చూడబోతుంది master bedroom. Master bedroom size వచ్చేసి 12 బై 10. కబోర్డ్ వర్క్ అంతా డిఫరెంట్ కలర్స్తో చాలా యూనిక్గా డిజైన్ చేశారు. సీలింగ్ వచ్చేసి ఫాల్ సీలింగ్ కోఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బాత్రూంలో ఒక western toilet, 3 water tap connections, shower and geyser point ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 52 lakhs. నెగోసియేషన్ ఉంటుంది. 80% ఎనీ బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ హౌస్ని విజిట్ చేసే ఏర్పాటు మేము చేస్తాము. మా ఛానల్ ద్వారా వస్తే హౌస్ రేట్ తగ్గించే అవకాశం ఉంటుంది. తక్కువ బడ్జెట్లోనే బెస్ట్ హౌస్ని అస్సలు మిస్ అవ్వకండి. Thank you for watching.